ఇంటి స్థలం ఇస్తాం ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత ఎంత రెండు సీట్లు మూడు సెంట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని ఎంతో కంప్లీట్ చేస్తారు శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తారు చేస్తున్నారు ఎన్ని రోజులు పడుతుంది ఎన్ని హౌ మెనీ డేస్ ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేసి వస్తుంది కదా నైన్టీ డేస్ లో కంప్లీట్ చేస్తాం వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది ఇంటిగా ఇచ్చాను ఇల్లు కట్టిస్తారు ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు నీకు సొంత ఇల్లు కట్టిస్తాం గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా ఇస్తారు తీసుకో అది కూడా అయిపోతుంది అటుడు అటు చూస్తా అటు అటు టాట్ కూడా లేదన్నారు మరుగుదొడ్డి మరుగుదొడ్డి ఇస్తున్నారు ట్రైలర్ షాప్ 4.0 रो वन ईयर सैंक्शन बजट टू सेंट्रल गवर्नमेंट इज रागानी इज सेट अकाउंट्स ओके आप इधर दिसकोन वट गो अर्जुडू ओके